హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా రోజులకైతే మీ ముందుకు రావడం జరిగింది. ఇంకొకటి వచ్చి మేము రెండో ఛానల్ పెట్టడానికి కారణం ఏంది, ఈ రెండు టాపిక్ గురించి మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నాము. మేమైతే ఇంత ముందుగా అయితే మీరిచ్చే ప్రోత్సాహం వలన, మీరిచ్చే ప్రేమ అను అనుబంధాల వలన మేము ముందుకు ముందుకైతే రావడం జరిగింది. అదేవిధంగా మా బంధువులు ఎవరు మాకు సహాయం చేయలేదు. అదేవిధంగా మీరు కామెంట్ చేసిన వలన, మీరు ఎక్కడ కనిపించినప్పుడు పల్లెటూరు పల్లెటూరు గాయత్రి కదా, పల్లెటూరు ఈ విధంగా రాము కదా అనేసి పరిచయం చేసినప్పుడు ఇంకా ఆ ప్రోత్సాహం వల్ల ముందుకు రావడం జరిగింది. మేము యూట్యూబ్లో ఎందుకు వచ్చినామంటే ఏదన్నా కొంచెం ఏదైనా డబ్బులు వస్తాయి, కొంచెం మనకుండే కష్టాలు తగ్గుతాయి అనేసి ఒక్క మాట వల్లే మేము ముందుకు వచ్చి ముందుకు రావడం జరిగింది. యూట్యూబ్లో video వీడియోలు కూడా చేయడం జరిగింది. ఈ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ ఏమన్నారంటే, రాము మీ వీడియోలు చాలా బాగున్నాయి, నిజంగా చాలా న్యాచురల్గా ఉన్నాయి, చాలా చాలా అంటే బాగున్నాయి అనేసి చాలా మంది ప్రోత్సహించారు. చాలా సంతోషం నాకైతే. కానీ అదే బాధ కారణం ఏంటంటే, నా జీవితం ఏంటంటే, మా జీవితం ఎలా ఉందంటే అప్పులతో కొంచెం మునిగిపోయినామండి. అందువలన అయితే వీడియోలు చాలా వరకు ఆపినాము. దీంట్లో వీడియోలు కూడా ఆపడానికి కారణం కూడా అదే, లేదంటే చేస్తూ ఉండే వాళ్ళము. చూసారు కదా, మేము కూలి పని పోతూ చేస్తూ ఉన్నాము. ఇప్పుడైతే షాప్కి అయితే ఎక్కేసినాము, షాప్తో షాప్లో పనిచేస్తున్నాము. ఇంక షాప్లో పనిచేసేటప్పుడు మనం వీడియోలు చేయడం మంచిది కాదు కదండి. అప్పటికి మన పల్లెటూరు గాయత్రి ఛానల్లో నేను ఏ షాప్లో పనిచేస్తున్నాను, ఎలా పనిచేస్తున్నాను కూడా మీకు చూపించాను. ఈ విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ జరగడం జరిగింది. మొత్తానికి ఈ విధంగా మీ ముందుకు ఇలాగా వస్తామని కూడా అనుకోను అసలుకి. కొన్ని కొన్ని రోజులైతే ఈ ఛానల్ కూడా డిలీట్ చేసేవాళ్ళు, ఎందుకు మనకి ఇంకా ఛానల్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇంకా వీడియోలు పెట్టలేనప్పుడు ఎందుకు మనకి ఛానల్లో అని కొన్ని కొన్ని స్ట్రగుల్ అయిపోయినావు బా. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి అలాగా మారిపోయింది మా హృదయాలు. కొంతమంది బ్యాడ్ కామెంట్స్, వాటికి వీటికి ఒకరు పెట్టిన బ్యాడ్ కామెంట్స్కి ఏంది మనం ఛానల్ డిలీట్ చేసేయాలి ఒకటి. రెండోది మళ్ళీ మా పరిస్థితులు బాగలేక అప్పుల పరిస్థితులు, అంటే అప్పులు ఏమీ లేవు, బైక్ డ్యూలు వీటికి చిన్న చిన్న వాటికే మాకు చిన్న చిన్న వాటికి కూడా పెద్ద సమస్యలాగా కనిపిస్తాయి అబ్బా. అందుకని వీటన్నిటికీ మేము తట్టుకోలేక డిలీట్ చేసేవాళ్ళనేసి అనుకున్నాం ఛానల్ని. ఎందుకంటే ఛానల్లో వీడియోస్ పెట్టినాము, పాపం చాలామంది చూస్తున్నారు, మన వీడియోస్ కోసం ఎదురు కూడా చూస్తున్నారు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనల్ని ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు అనేసి చాలా చాలా స్ట్రగుల్ అయిపోయినాం అబ్బా మేము నిజంగానే. ఇంకొకటి, మీ ఛానల్ని మానిటైజేషన్ చేసేటప్పుడు మేము స్ట్రగుల్ అయినాము. నిజం చెప్పాలంటే శారీరకంగా ఏమో తెలియదు కానీ మానసికంగా అంటే మైండ్కి చాలా, అంటే ఎప్పుడు తెలియదు మాకు ఎలా ఛానల్ని మానిటైజేషన్ ఎలా చేయాలి ఏంది అనేది మాకు తెలియదు.
ఎలా చేయాలో తెలియదు కాబట్టి.
ఆ రోజు నైట్ అయితే నేను రెండు గంటల దాకా మేలుకున్నా. నైట్ రెండు గంటల దాకా మేలుకో ఉండి ఎట్లా చేయాలి మానిటైజేషన్, ఏమో ఎట్లా ఉంటుంది ఏమో మనకి ఎప్పుడు తెలియదు, ఏందో అసలు దీని గురించి ఏందో youtube గురించి ఏందో అని చాలా స్ట్రగుల్ అయినాము. అయినా ఎట్లో దేవుడు చూపించిన కృప వలన మాకైతే మానిటైజేషన్ అయ్యడం జరిగింది, డాలర్స్ పడడం జరిగింది, మొత్తం బాగా జరిగింది. కానీ ఈ క్ష ఈ టైంలో మేము వీడియోస్ ఆపడం చాలా వరకు మంచిది కాదు. ఎందుకంటే ఇంకా మా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మీకు ఎట్లా చెప్పేది మాకు అర్థం కావట్లేదు. కానీ మాలో ఉండే పెయిన్ అట్లా ఇట్లా లేదండి. మేము చిన్న చిన్న సీటీలు అవి తీసుకోవడం వలన చాలా ఇబ్బంది అయిపోయి వీడియోలు ఆపడం జరిగింది, అంతే, ఇంకేం లేదు. దయచేసి మిమ్మల్ని మేము అంటే వీడియోలు రోజు పెట్టినసరికి మీరు మా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా I'm sorry, చాలా చాలా సారీ. అదేవిధంగా రెండో ఛానల్ ఎందుకు పెట్టినామంటే, రెండో ఛానల్లో మేము పెట్టడానికి కారణం ఏంటంటే, రెండో ఛానల్లో పెట్టామని చెప్పినామా చెప్పినామా చెప్పినాం. రెండో ఛానల్ పెట్టినాం. ఎందుకంటే పెట్టినామంటే అది దీనికోసమని పెట్టలా, దాని కూడా ఏదో రెండు వీడియోలు మన మొబైల్లో ఉన్నాయి, మనం చేసిన వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు చేయడంలో ఇంకెందుకు ఈ ఖాళీగా ఉండేది ఫోన్ అనేసి ఇంకొక ఫోన్లో పెట్టాము. కానీ దాంట్లో రిజల్ట్ కరెక్ట్గా ఒక మూడు వారాలకు వచ్చేసింది అబ్బా, వన్ కేకి వెళ్ళిపోయింది. ఇంక సంతోషం వచ్చేసింది నాకు, ఒరే దీంట్లో లేని సక్సెస్ దాంట్లో ఉన్నదేమో. ఎందుకంటే మా పేదవాళ్ళు వీడియోలు చేసేది ఏదో ఒక పాపులరు దీనికోసం ఏమో తెలియదు, కానీ మొత్తానికి మా పేదవాళ్ళు చేసేది దేనికంటే ఏదైనా ఒక రూపాయి వస్తుంది, ఏదైనా మా కష్టాల నుంచి బయటపడతాం, అంతేగాని మాకు అంతస్తులు కట్టుకోవాలని లేదంటే మిద్దులు మేడలు కట్టుకోవాలని ఆశ అయితే లేదబ్బా. ఒకవేళ ఉన్నప్పటికీ మా సంతోషాలు ఏంటంటే ఏదో ఒక పూట గడిస్తే చాలు, సమృద్ధిగా ఒక పూట గడిస్తే చాలు. ఇంకోటి వచ్చి ఏదైనా ఉండే అప్పులు కట్టుకునేసి నెమ్మదిగా బతికి చాలు, అదే అనుకుంటాం బా. ఒకరోజు కూలి పని పోయినా కూడా కూలి పనులు తెచ్చుకున్న డబ్బులు ఆ రోజు కూరగాయలకి ఆ రోజుకి అన్నానికి సరిపోతాయి, అట్లా ఉంటుంది మా పరిస్థితి. కాబట్టి అలా జరుపుకుంటున్నాము. ఈ మధ్యలో షాప్కి పోవడంలో వీడియోలు అయ్యాయి, దయచేసి మాకు క్షమించండి, మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా వీడియోలు ఎందువల్ల పాపులర్ అవ్వలేదు దీంట్లో మాకు తెలియదు, అది youtube తెలియాలి, ఇంకా ఏందో తెలియదు మనకి. వీడియోలు కూడా మొత్తానికి youtube చూసుకుంటుంది. మీరు మమ్మల్ని ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే youtube గురించి నాకు బాగా తెలుసు, youtube మమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి ఇంకా ఎంతసరికి నా ఛానల్ యాక్టివ్గా ఉంది ఇంకా ఈ ఛానల్ కాబట్టి. ఇంకా మమ్మల్ని అయితే మొన్న కొంతమంది సబ్స్క్రైబర్లు కలిచారు మమ్మల్ని. కలిసిన తర్వాత ఏం రాము ఇంకా వీడియోలు పెట్టట్లేదు, మేము మీ వీడియోల కోసం ఎదురు చూస్తున్నాం అనేసరికి నాకు నిజంగానండి కళ్ళల్లో నీళ్ళు అట్లే తిరిగినాయి. ఇంతమంది మనకి ఇంకా ఉన్నారా, ఇంకా మన వీడియోలు చూస్తున్నారా, వీడియోలు చూసి ఇంకా అభిమానం ఉందా మన మీద, ఎందువల్ల మన వీడియోలు పెట్టట్లేదు నాకే చాలా బాధ వేసింది. ఇంకా చెప్పుకోలేక నేను గమ్ముగా అయిపోయినా. అంటే మన కోసం ఇంకా ఎదురు చూస్తున్నారా అని అనిపించింది. అంటే మా పల్లెటూరు గురించి మాకు తెలుసండి, ఎట్లా చేసుకోవాలి ఏందనేది చాలామంది తెలిసి ఉంటుంది పల్లెటూరు గురించి. కానీ పల్లెటూరులో వీడియోలు చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే చూసేవాళ్ళు అది ఇది మాట్లాడుతుంటారు కదా, అన్ని మాటలు సహించి చేస్తున్నామండి, చాలా కష్టం youtube అనేది. కానీ లేసుకుంటామని ఇప్పుడు ఇప్పుడు ఈ రెండో ఛానల్ అంటారా, ఈ రెండో ఛానల్లో వచ్చి ఆ వీడియోలు అట్టా పాపులర్ అయినాయి. ఇంకా పాపులర్ అవడంతో దాంట్లో వీడియోలు చేస్తూ ఉన్నాము. దీంట్లో చేయాలనుకునే టైంకి మాకు కొంచెం గ్యాప్ దొరకట్లే, రెండు ఛానళ్ళు అంటే కొంచెం కష్టం ఉంది. దాంట్లో ఎట్ట చేసినా కూడా వెళ్ళిపోతున్నాయి వీడియోలు. కాబట్టి దాంట్లో కూడా ఉన్నారు చాలామంది. దీంట్లో చూసే వాళ్ళు కూడా దాంట్లో కామెంట్ చేస్తారన్నమాట, పల్లెటూరు గాయత్రి మీరే కదా, దీంట్లో ఎందుకు వీడియోలు ఆపేశారు, దాంట్లో ఎందుకు పెడతారని అడిగారు. దయచేసి ఇదే కారణం అండి దానికోసం. దాంట్లో ఏదైనా వస్తుంది అనేసి, లేదంటే దీంట్లో ముందు వస్తుంది అనేసి ఏదైనా ఒక పేమెంట్ video తీసుకుందనేసి ఆశ, ఇంకేం లేదు. ఇంకా ఈ ఛానల్లోకి వచ్చేసరికి దీంట్లో మేము మానిటేషన్ అయితే తీసుకున్నాము. మానిటేషన్ తీసుకొని మీ సపోర్ట్ వలన, మీరిచ్చే ప్రేమ అనుబంధం వలన పిన్ కూడా తీసుకున్నాం. పిన్ తీసుకోవడం చాలా గొప్ప విషయం కాబట్టి పిన్ అయితే తీసుకున్నాం. పిన్ తీసుకున్న తర్వాత ఇంకా పేమెంట్ తీసుకోవడమే ఆలస్యం, అంతేదా? పేమెంట్ తీసుకోవడం ఆలస్యం కదా. ఇంకా ఆ పేమెంట్ తీసుకోవడానికే కోసం ఎదురు చూస్తున్నాం అబ్బా. ఈ పేమెంట్ video చాలామంది అడుగుతున్నారు నన్ను, ఏమనంటే రాము పేమెంట్ video ఇంకా పెట్టలేదు, ఫస్ట్ పేమెంట్ video పెట్టలేదు అనేసి. ఖచ్చితంగా ఫస్ట్ పేమెంట్ video మన బంధువులు, మా బంధువులతో ఏమో కానీ youtube బంధువులు ప్రతి ఒక్కరితో కలుపుకుంటాం బా, కలుపుకుంటాం, మాట్లాడుకుంటాం. దాన్ని బట్టి కూడా ఇట్లాగా నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది మీ సపోర్ట్ వల్లనే, మీరు చూసినందువల్లనే, మిమ్మల్ని ఇంకా ఈ విధంగా ఎంటర్టైన్మెంట్ చేస్తామండి నిజంగానే ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఎట్లా చెప్పాలో మీకు అర్థం కావట్లా నిజంగానే. ఎందుకంటే నాకు చాలా ఎమోషనల్గా ఉన్నది నా పరిస్థితి. ఎందుకంటే నేను ఒక రోజుకి షాపుకు పోతే షాప్లో ఊరికినే ఎవరు ఊరినే శాలరీ ఇవ్వరు కదండి. కొన్ని కొన్ని అవమానాలు ఎదురవుతాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అన్నిటికీ సహించి చేస్తాను నేను. కానీ ఇంకా మీదట మీతోనే ఉండాలనేసి అనుకుంటున్నాను. అయితే వీడియోలు చేస్తూ మీలాగే మీతోనే మా బాధలు పంచుకుంటూ మీతోనే మా సంతోషాలు పంచుకుంటూ ఉండాలనుకుంటున్నాం. మొత్తానికైతే ఇంకైతే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడమే మా బాధ్యత. మంచి ఇంకైతే మన ఛానల్లో ఏముంటాయంటే పెద్ద పెద్ద కుకింగ్స్, పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే ఉండవు. ఎందుకంటే మా పరిస్థితి మీకు చెప్పినాం కదండి, ఇంత ముందుగా చేసేవాళ్ళము. ఎందుకంటే ఫస్ట్ పెట్టుబడి పెట్టినాం, దాంట్లో ఏం కొంచెం ఫలితం వస్తుంది, కానీ వీడియోలు చేయట్లా. ఎందుకంటే మా బ ఈ అప్పులు చేసుకున్నందువల్ల వచ్చి అవన్నీ మాకు ఎక్కువైపోయినాయి అన్నమాట. ఎక్కువైపోయి మా ఇంటి ముందుకు వచ్చి అడగడం ఇట్లాంటి జరుగుతున్నాయి. అందువల్ల అయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇంకైతే పెద్ద పెద్ద కుకింగ్స్ అవి చేయలేము, సింపుల్గా vlogs చేస్తాం. దయచేసి చూడండి అబ్బా, ఎందుకంటే మీరు చూస్తేనే మాకు ఏదో కొంచెం దేవుడు చూపిస్తాడు. కాబట్టి మీరు మాకు మంచోళ్ళుగా చేరినారు. మొత్తానికైతే మొత్తానికి ఇది video అండి. ఇంకా చెప్పేది ఏంటంటే మొత్తానికి మన గాయత్రి పేరు కూడా మార్చడం జరిగింది. గాయత్రి పేరు రిబ్కా అని పెట్టుకున్నాం మేమైతే. ఈ మాట కూడా చాలామంది అడుగుతున్నారు, గాయత్రి కదా రిబ్కా ఎందుకు పెట్టారు పేరు అనేసి రెండో ఛానల్ అడుగుతున్నారు. దయచేసి రిబ్కా అని పేరు పెట్టినాం, ఎందుకంటే కలిసి వస్తుంది అనేసి పెట్టుకున్నాం పేరు. దయచేసి ఎవరు ఏమనుకోబాకండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన రిబ్కా రెడీ అయ్యి కూడా వచ్చేసింది, షాప్కి వెళ్ళాలి ఇప్పుడు. రెడీ అయింది, నేను ఒక్కడే రెడీ అవ్వాలా. చూడండి కాబట్టి లుంగి మీదనే ఉన్నా. ఇంకా ఈ అమ్మాయి రెడీ అయ్యి వచ్చేసింది. యో పదరాయ్యా టైం అయిపోతుంది అంటుంది, టైం చూస్తుంది, పై పొద్దు చూస్తుంది. నేనైతే ముందు మన వాళ్ళతో మాట్లాడేసే పోదాము, ఎందుకంటే షాపు ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుందండి. ఇది లైఫ్ లాంగ్ మనకి హ్యాపీనెస్ ఇచ్చేది youtube. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ముందు ఈ video చేయడానికి కారణం ఇదే అబ్బా. మొత్తానికి ఇంకా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా వీడియోలు అయితే మిమ్మల్ని మీ ముందుకు తీసుకొస్తాం ఖచ్చితంగా. ఆ ఛానల్ పరిస్థితి ఏమో తెలియదు కానీ ఈ ఛానల్లో మాట ఖచ్చితంగా వీడియోలు అయితే పెడతాం. ఇంకా దయచేసి ఏదైనా ఒక రోజు video లాగినప్పుడు అర్థం చేసుకోండి. ఇంకొకటి, మా మొబైల్స్లో బ్యాలెన్స్ కూడా అయిపోయినాయి అబ్బా. ఈ మధ్య బ్యాలెన్స్ అయిపోయి ఎన్ని రోజులు అయిపోయింది తెలుసా? జనవరి ఫస్ట్కి అయిపోయింది. జనవరి ఫస్ట్ కాడి నుంచి ఈ రోజుకి ఎంత పదిహేడు రోజులు, పదిహేడు రోజులు బ్యాలెన్స్ వెళ్ళలేవు మా మొబైల్లో. బ్యాలెన్స్ లేకపోవడంలో ఇంకా మేము వీడియోలు ఎట్లా చేయాలి ఏందనేది కొంచెం అంటే చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను నిజంగానే. ఇంకా బ్యాలెన్స్ ఉంటేనే కదా వీడియోలు చేసి పెట్టేదానికి. ఇంకా బ్యాలెన్స్ కూడా లేవు మా సెల్లో. అంటే బ్యాలెన్స్ వేసుకోలేనంత పరిస్థితిలో ఉన్నాం. అప్పుడు అర్థం చేసుకోండి. అంటే వచ్చిన అమౌంట్లో వేసుకోవచ్చు, ఉండే వాళ్ళకి చేసుకుంటా సర్దుకుంటూ వస్తాం. ఇప్పుడే ఒకటి తీరింది మాకు. ఏంటంటే మీరు మా వీడియోలలో చూసుంటారు, చాలా వీడియోలలో ఫ్రిడ్జ్ చూపిస్తున్నాం మీకు మా హోమ్ టూర్లో. ఆ ఫ్రిడ్జ్ డ్యూ తీరిపోయినాయి అబ్బా. ఒకటి హ్యాపీనెస్ ఉంది మాకైతే. మొత్తానికి ఈ హ్యాపీనెస్లో కొంచెం కేక్ కట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే మా చిన్న కుటుంబంలో ఫ్రిడ్జ్ డ్యూ తీరిందంటే ఎంత సంతోషంగా ఉంటుందబ్బా చెప్పండి మీరే. అందుకనేసి ఫ్రిడ్జ్ డ్యూ అయితే తీరిపోయింది, అదొక సంతోషం ఉంది. రెండోది వచ్చి మీతో మాట్లాడుతున్నాం చాలా రోజుల తర్వాత, అంతేదా? ఇది చాలా బా మాక ఈ జీవితానికే. ఒకటి చెప్తానండి, మన జీవితంలో నిలిచిపోయేది ఒక సంతోషం మాత్రమే. ఆ సంతోషం ఎక్కడ ఉంటుందంటే వీడియోలో మాత్రమే. ఈ వీడియోలో మీరు చూస్తుంటారు, బా పలానా రాము పలానా గాయత్రి భలే చేస్తారు వీడియోలు, భలే ఉంటారు, మాట్లాడతారు, ఏ ఊరు తెలియదు, ఒకసారి దగ్గరుంటే మాట్లాడవచ్చు అనేసి చాలామంది అనుకుంటున్నారు. మన పోలీస్ సార్ ఒక ఆయన డ్యూటీలో ఉన్నాడు, నేను మా షాప్ కొరకు వచ్చారు. ఆయన వచ్చి రాము మీరే కదా అనేసి మాట్లాడి నాతో, నేను పనిచేసే చెప్పుల అంగట్లోనే ఆ చెప్పులు తీసుకుని పోయారండి. నాకు ఎంత సంతోషం వచ్చిందంటే అంత సంతోషం వచ్చింది. మా వాన్ రాము కూడా చెప్పాడు అనమాట, ఈ విధంగా పలానా రాము మంచి టాలెంట్ పర్సంటేజ్ అంట, నేను టాలెంట్ అంట, టాలెంట్ పర్సంటేజ్ ఈ విధంగా మంచి మంచోడు, మంచి వీడియోలు చేస్తుంటారని చెప్పాడు. ఏందండి మన ఏదైనా ఉండాలి మనకి కదా, కాబట్టి ఆ విధంగా సంతోషంగా వచ్చింది నాకు. ఒరే ఈ విధంగా ఆయన సబ్స్క్రైబర్ నేను అన్నాడు. నా సబ్స్క్రైబర్ ఒక పోలీస్ అయ్యాడంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందబ్బా. సబ్స్క్రైబర్ కాదు, మాతో పాటు మా ఫ్యామిలీ అయిపోయినాడు అంతే. ఇంకేం కావాలి ఇంతకంటే ఈ జీవితానికి? ఇది చాలా బాగా హ్యాపీ నాకు, ఇంతకంటే హ్యాపీ ఇంకొకటి చాలదు లైఫ్లో. మేము కోరుకునేది మా పేదలు ఒకటే బా, మాకు సపోర్ట్ అంతే, ఇంకేం లే. దయచేసి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటికీ తిన్నా అందుకే సరే తినేసి వచ్చిందంట.
తినేసి.
ఎందుకంటే కొంచెం ఏదన్నా ఉదయం తినకుండా నేను కళ్ళు గిల్లు తిరుగుతుందని భయానికి అడిగినా. నేనైతే తినలే ఇంకా. ఇప్పుడు పోయి నీట్గా మొహం కడుక్కొని తినేసి నేను కూడా బయలుదేరతా. బయలుదేరి ఇంకా షాప్కు ఎట్లా చేయాలి ఇంకా, లేదంటే ఏదేమైనప్పటికీ వీడియోలు అయితే చేస్తాం. దీంట్లో కూడా దయచేసి ఎవరు ఏమనుకోబాకండి, ఎట్టెళ్ళిపోయారు ఏంది కంగారు పడబాకండి. కొన్ని సమస్యల వల్ల ఎదురైనాం అంతే, ఎదురుపడినాం, చాలా స్ట్రగుల్ అయినాం. బా ఎన్ని చెప్పాలే, కొన్నిసార్లు బాధపడి ఏం చేయాలో అర్థం కాక చాలా విధాలుగా ఆలోచన చేసాను, ఎక్కువ పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా చేశాను. ఏది ఏమైనప్పటికీ మనకు ఉండేది ఏంది బా, youtube ధైర్యం వస్తుంది అబ్బా. ఇంకా youtube చూసుకోవాలి, youtube మమ్మల్ని ప్రేమిస్తుంది నిజంగానే. youtube ప్రేమించినందువల్ల మమ్మల్ని ఇంత దూరం వచ్చినాము. ఒకటి మీరు ప్రేమించారు, ఫస్ట్ దేవుడు ప్రేమించాడు, తర్వాత మీరు ప్రేమించారు, తర్వాత youtube ప్రేమించింది. ఈ మూడు ఉన్నంతకాలం నాకు భయమే లేదండి, ఓకేనా? ఇది video అయితే దయచేసి మేము మాట్లాడిన మాటల్లో ఏదైనా మీకు ఇబ్బంది కలిగి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇంతవరకు ఆశపడి ఏంది వీడియోలు రావట్లేదని నిరస నిరసపడిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని క్షమించండి దయచేసి. ఇంకైతే వీడియోలు వస్తాయి, న్యాచురల్ vlogs చేస్తాము, అంటే ఇంట్లో జరిగేటి చిన్న చిన్న ఏదన్నా మాట్లాడుకునేటివి అవి చేస్తాము. కుకింగ్స్ అయితే చాలా వరకు రాలేవు, ఎందుకంటే కుకింగ్ చేసేటప్పుడు అంటే ఉదయాన్నే లేచి చీకట్లో చేస్తాం కదా, అందుకనేసి చేయడం జర చేయడం కొంచెం కష్టం ఉంది. ఐదు గంటలు లేచి కుకింగ్ చేసుకొని సర్దుకొని క్యారీ బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవాలి ఇంకా షాప్కి. ఇంకా అందువల్ల అయితే కొంచెం లేట్ అవుతాయి, దయచేసి ఏమనుకోబాకండి. ఇంకా ఇంట్లో చేసినట్టు సాయంత్రం వచ్చేటప్పుడు ఇట్లాగ తిరిగేటప్పుడు అట్లా చేసేటప్పుడు చేస్తాం, అది చూడండి దయచేసి. మీ సపోర్ట్ వల్ల నేను బయట వచ్చి ఇంకా కొంచెం ఏదైనా మా అప్పులు తీరిపోతే చాలబ్బా, ఇంకా తర్వాత వేరే లెవెల్లో ఉంటాయి వీడియోలు అంతే. అంతేనా? ఇదండి video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మమ్మల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి చాలా thank you so much. ఇంకా మేము ముందుకు పోవాలని, మీ ఆశీర్వాదాలు మాతో ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోస్తో కలుసుకుంటాం. అంతవరకు నా గొంతు గడ రాసిపోయింది. అంతవరకు అందరికీ బాయ్. మేము షాప్ బయలుదేరాలి, ఓకేనా? అందరికీ బాయ్.